ప్రేక్షకులందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. ఈరోజు శ్రీకృష్ణుడి జన్మ కుండలి ఏదైతుందో దాని గురించి నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ప్రేక్షకులు, మీ అందరికీ తెలిసిందే, మనం జనరల్గా ఒక మతానికి సంబంధించి లేకుంటే ఆ మతంలో చెప్పిన కొందరు క్యారెక్టర్ల గురించి ప్రస్తావించినప్పుడు వీళ్ళు జనరల్గా ఏమంటుంటారంటే, మీ దేవుడి బర్త్డే చెప్పు, మీ దేవుడు ఎప్పుడు పుట్టాడో చెప్పు, రాముడు ఎప్పుడు పుట్టాడో చెప్పు, ముప్పై మూడు కోట్ల ముప్పై మూడు లక్షల ముప్పై మూడు వేల ముప్పై మూడు వందల ముప్పై మూడు దేవతలు ఎప్పుడు పుట్టారో చెప్పు అని చాలా చాలా కామెడీ చేస్తారండి. ఇప్పుడు ముప్పై మూడు కోట్ల ముప్పై మూడు లక్షల అని ఏదో చెప్తుంటారు కదా, అలాంటి ఫిగర్ ఏది మనం ఎన్నో ఎన్నోసార్లు చెప్పుకున్నాం. అలాంటి అంతమంది దేవతలు లేరండి. కేవలం ముప్పై మూడు కోటి అంటే రకము, విధము అని అర్థం. సో ముప్పై మూడు దేవతలు ఉన్నారు. ఈ ముప్పై మూడు దేవతలే కాకుండా ఇంకా అనేక దేవతలు ఉంటారు. ఈ ముప్పై మూడు దేవతల్ని ఎందుకు ప్రస్తావిస్తామంటే వీళ్ళు సృష్టిని నడిపిస్తారు కాబట్టి. ఏకాదశ రుద్రులు, ద్వాదశ ఆదిత్యులు, అష్టవసువులు, ఇద్దరు అశ్విని దేవతలు, లేకుంటే ప్రజాపతి ఇంద్రుడు, ఇవి ముప్పై మూడు. ఇలా పేర్లు కూడా ఉన్నాయి, మనం చాలాసార్లు చెప్పుకున్నాం. ఇది కాకుండా కృష్ణుడి రాముడి బర్త్డే డేట్లు అడుగుతారు, అది కూడా చెప్పడానికి ప్రాబ్లం ఏం లేదు. పోతే మన ధర్మం ఎప్పుడైతే ఉందో, అంటే ఎప్పటి నుంచి ఉంది అని అంటే మన సంకల్ప మంత్రంలో మనం అనేక సార్లు చెప్పుకుంటాం. ఈ సృష్టి అంటే ఈ కల్పంలో సృష్టి ఎప్పుడైతే జరిగిందో వన్ నైంటీ సెవెన్ అంటే నూట తొంభై ఏడు కోట్ల ఎన్నో లక్షల ఇవన్నీ క్యాల్కులేట్ చేసుకోవచ్చు. అప్పటి నుంచి మన సృష్టి ఉంది, ఇది మనకు క్లారిటీ ఉంది. కానీ వేరే మతాలలో ఎక్కడ క్లారిటీ లేదు కాబట్టి ఆరు వేల సంవత్సరాలు మ్యాక్సిమం టైం వేసుకోవచ్చు. ఇక వీళ్ళు ఏదో కాకమ్మ లెక్కలు కట్టి ఏదో చెప్తుంటారు, దీనికి కూడా ఏ ఆధారం లేదు, గ్రంథం సపోర్ట్ చేయదు. సరే, ఇప్పుడు రాముడు ఎప్పుడు పుట్టాడు అంటే రాముడిది కూడా జన్మ కుండలి మనం చూడొచ్చు, జన్మ నక్షత్రం అన్ని క్యాల్కులేట్ చేయొచ్చు. కానీ ఈరోజు ఆ శ్రీకృష్ణ పరమాత్మ జన్మించిన రోజు కాబట్టి, అవతారం తీసుకున్న రోజు కాబట్టి మనం గ్రంథాల ఆధారంగా ఎలా ఎప్పుడు జన్మించారో అదే చూద్దాం. ఇంకా ఇంకో విషయం కూడా చెప్తాను. అంటే మనకు శ్రీకృష్ణ పరమాత్మ అవతారం తీసుకున్న రోజు ఏదైతే ఏదైతే ఉందో అప్పుడు ఏ క్యాలెండర్ లేదు, కేవలం వైదిక క్యాలెండరే ఉంది. సో వైదిక క్యాలెండర్ ఏం చేస్తుంది అంటే ఆకాశంలో అంతరిక్షంలో ఏదైతే నక్షత్రాలు ఏ ఏ సమయంలో ఉన్నాయో అది జ్యోతిష్యం చెప్తుంది, ఆ టైంని దాన్ని వివరిస్తుంది. సో మరి భాగవతంలో ఎలా ఉందో ఫస్ట్ మనం చూద్దామండి. సో మనం భాగవతానికి వెళ్తే భాగవతం దశమ స్కందం పూర్వార్ధంలో మూడో అధ్యాయంలో మనకు వివరాలు ఉంటాయి. ఏమనంటే ఇక్కడ శుక శుక మహర్షి చెప్తారనమాట. పరీక్షిత్ మహారాజా, జన్మరహితుడన్న శ్రీహరి అవతరించు సమయము ఆసన్నమాయను ఆసన్నమాయను. ఆ కాలము శుభ సర్వశుభ క్షణములతో ఒప్పుచు మిగులు ఆహ్లాద ఆహ్లాదకరంగా ఉండెను. సో ఇలాంటి డిస్క్రిప్షన్ ఉంది. చంద్రుడు నో రోహిణి నక్షత్రమున అడుగిడను. సో ఇరవై ఏడు నక్షత్రాల కన్స్టలేషన్ గురించి మన జ్యోతిషం చెప్తుంది కాబట్టి చంద్రుడు ఏంటంటే ఒక్కొక్క పర్టికులర్ సమయంలో రోహిణి నక్షత్రంలో ఇంకో నక్షత్రంలో ఇట్లా వెళ్తూ ఉంటాడనమాట. సో శ్రీకృష్ణ పరమాత్మ రోహిణి నక్షత్రంలోకి వెళ్ళాడు, అంటే ఆ పార్ట్లో ఉన్నాడనమాట. ఇది మన జ్యోతిష్యం చెప్పే పద్ధతి. ఇక అనేకం చెబుతూ అశ్విని మొదలగు నక్షత్రములు, రవి మొదలగు గ్రహములు తదితరములు తారకములు సౌమ్యముగా ఉండెను. సో ఇలాంటి డిస్క్రిప్షన్ అంతా మనకు కనపడుతుంది. సో మనం కొంచెం ఇంకా డీటెయిల్డ్గా వెళ్ళాలంటే హరివంశ పురాణానికి వెళ్ళాలి ప్రేక్షకులు. సో మరి హరివంశ పురాణంలో ఎలాంటి వర్ణన ఉంది? సో హరివంశ పురాణంలో విష్ణు పర్వం ఉంటుంది. దీంట్లో నాలుగో అధ్యాయం ఉంటుందండి. నాలుగో అధ్యాయంలో ఎలాంటి డిస్క్రిప్షన్ ఉందో చూద్దాం. ఇక్కడ తొమ్మిదో శ్లోకంలో, అంటే నాలుగో అధ్యాయం తొమ్మిదో శ్లోకంలో, the minister of Kamsa then becomes extremely attentive about the eighth time. అంటే ఎనిమిదో గర్భము దేవకి అమ్మది, ఎనిమిదో గర్భం కంసుని చంపుతుంది అని మనకు ఆల్రెడీ తెలిసిన విషయమే ఇది. అంతా ఒకటే. కృష్ణుడి నుంచి విష్ణు వచ్చాడు, మళ్ళీ ఈ కృష్ణు కృష్ణుడి నుంచి విష్ణు వచ్చాడు, ఈ విష్ణు నుంచి నారాయణుడిగా కృష్ణుడిగా అవతరిస్తున్నాడు. ఇది క్లారిటీ, ఎక్కడ కన్ఫ్యూజన్ లేదు. సో ఎనిమిదో గర్భంగా అవతరిస్తాడు. ఈ ఎనిమిదో గర్భమే, ఈ ఎనిమిదో ఎవరైతే గర్భం నుంచి జన్మిస్తారో ఆయన కంసుణ్ణి చంపుతాడు. ఇది అశరీరవాణి చెప్పింది. ఇవన్నీ మనకు భాగవతంలో కూడా ఉంటాయి. So next, పద్నాలుగో శ్లోకంలో ఇక్కడ ఏమంటున్నారు? During the eighth month at the end of the night, అంటే చీకట్లో రాత్రి సమయంలో ఎనిమిదవ నెలలో, అంటే దేవకి అమ్మ ఎనిమిదవ నెలలో ఇక్కడ అభిజిత్ ముహూర్తము, అభిజిత్ ముహూర్తం కూడా మనం క్యాల్కులేట్ చేసుకోవచ్చు ఈ టైం ఏమొస్తుంది అనేది. ఇక్కడ she gave birth to Vishnu as her child, అంటే విష్ణువులాగా పుట్టాడు. మీరు భాగవతం కూడా చూస్తే నాలుగు భుజములు, చంక, చక్ర, గద ఇవన్నీ తీసుకొని జన్మించారు. మరి జన్మించారా ఇది ఎలా కూడా దేవకి అమ్మకి అర్థం కాదనమాట. సో అలా జన్మించాడు. పదిహేనో శ్లోకంలో పోదాం. ఇక్కడ after the birth of Krishna the oceans were disturbed in which, అంటే ఆదిశేషుడు ఈ సకల సృష్టిని మోస్తాడు అని ఉంటుంది. మోయడం అంటే ఆధారం అయినా చెప్పదలుచుకుంది ఏంటంటే ఆయన ఆధారము అని చెప్పదలుచుకున్నారు. సో పదహారో శ్లోకానికి వెళ్దాం. At the time of the birth of Krishna cool breeze was, అంటే చల్లగా వాయుదేవుడు ప్ర వీస్తున్నాడు. అంటే ఆ పరమాత్మ జన్మిస్తే ప్రకృతి కూడా ఆహ్లాదకరంగా ఉంటుంది కదండి, అంటే డిస్టర్బ్డ్ ఉండదు కదా, ఆహ్లాదకరంగా ఉంటుంది. నెక్స్ట్ ఈ పదిహేడో శ్లోకము. After the birth of Krishna it was Abhijit muhurta, Rohini cons constellation. Already Rohini నక్షత్రంలోకి చంద్రుడు ఎంటర్ అయ్యాడని చెప్పుకున్నాం కదా. Eighth day of the moon, eighth day అంటే అష్టమి, అది కూడా ఏది? శుక్లపక్ష, శుక్లపక్ష Ashtami. The night was called Jayanti, the night was called Jayanti అంటే రాత్రి పేరు Jayanti. The special muhurta was named Vijaya was passing. So clarity చూడండి, అభిజిత్ ముహూర్తము, చంద్రుడు రోహిణి నక్షత్రంలోకి ప్రవేశించాడు, శుక్లపక్ష అష్టమి తిథి, అష్టమి రోజు, ఈ రోజు కూడా అష్టమి. సో మనం ఎలా క్యాల్కులేట్ చేస్తామనేది ఆ కాలంలో క్యాలెండర్లు లేవండి. కానీ ఏ ఏ సమయంలో అంటే ఆకాశంలో ఏమేమి ఉన్నాయో దాన్ని బట్టి మనం క్యాల్కులేట్ చేస్తాము. సో దీన్ని చాలా వరకు పండితులు ఏం చేస్తారంటే ఈ జన్మ కుండలి అని ఇది పెడతారనమాట. దీన్ని బట్టి టైం ఏమొస్తుందంటే పంతొమ్మిది జూలై మూడు వేల రెండు వందల ఇరవై ఎనిమిది బిఫోర్ కామన్ ఎరా. అర్ధరాత్రి లాటిట్యూడ్ లాంగిట్యూడ్ కూడా ఇస్తారు ఇక్కడ. సో ఇది జన్మ నక్షత్రం శ్రీకృష్ణ పరమాత్మది. పోతే నేను రాసిన పుస్తకంలో క్రైస్తవంలో అంటే సనాతన ధర్మంలో చిక్కుముడులు లేవు అనే పుస్తకంలో నేనేం చేశానంటే కొంచెం తగ్గించి two thousand three thousand zero sixty seven అని ఇచ్చాను. ఇది వేరే క్యాల్కులేషన్ లేదు. బట్ ఆస్ట్రాలజీ ప్రకారం అంటే జ్యోతిష్య ప్రకారం మనం తీసుకుంటే ఈ టైం వస్తుంది. సో నేటికి శ్రీకృష్ణ పరమాత్మ జన్మించి ఎంత సమయం అయ్యింది అని అంటే ఆల్మోస్ట్ ఐదు వేల రెండు వందల చిల్లర సంవత్సరాలు ఇది మనం వేసుకోవచ్చండి. ఇది శ్రీకృష్ణ పరమాత్మ జన్మించిన రోజు. ఇదే రోజు మనం శ్రీకృష్ణ అష్టమిగా జన్ జరుపుకుంటున్నాం మనం ప్రతి చోట. సో ఇది క్లారిటీ అండి. కానీ వేరే మతాల మీద మనం ప్రశ్నలు వేసి మీ వాడు ఎప్పుడు పుట్టాడురా బాబు అంటే ఎవ్వరు సమాధానాలు ఇవ్వరండి. ఇది అన్ఫార్చునేట్, ఎందుకంటే వాళ్ళ గ్రంథాలలో క్లారిటీ లేదండి. మన గ్రంథాలలో ఫుల్ క్లారిటీ ఉంటుంది. సో ఇది చెప్తూ నేను ఈ వీడియో ముగిస్తాను ప్రేక్షకులు. అందరికీ మరోసారి శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు చెబుతూ మనం ఈరోజు పండగ జరుపుకుంటూ మళ్ళీ ఏదైనా వీడియోలో నేను మిమ్మల్ని కలుస్తాను. జయ శ్రీకృష్ణ, భారత్ మాతకి జై.